శుభోదయం. ప్రభువైన యేసయ్య నామంలో వందనాలు. పరిశుద్ధమైన దేవుని గ్రంథములో యిర్మీయా గ్రంథము రెండవ అధ్యాయము ముప్పై రెండవ వచనం బి భాగం. నా ప్రజలు లెక్కలేనన్ని దినములు నన్ను మర్చి ఉన్నారు. ప్రార్థన. మహోన్నతుడా, నీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని యేసయ్య నామంలో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు ఏర్పాటు చేసుకున్న ప్రజలు ఇశ్రాయేలీలు. ఇశ్రాయేలు ప్రజలను కంటికి రెప్పవలె దేవుడు కాపాడుతూ పోషించి సంరక్షించి దీవించాడు. అనేక సార్లు దేవుని పైన తిరుగుబాటు చేశారు. ఐగుప్తు బానిసత్వంలో నుండి దేవుడు విడిపించిన సంగతి మర్చిపోయారు. అరణ్యములో ఆహారము లేనప్పుడు పరలోకపు మన్నాను దేవుడు అనుగ్రహించాడు. అట్టి విషయాన్ని మర్చిపోయారు. ఆహారము తిని నీళ్లు త్రాగాలని గొనిగినప్పుడు సనిగినప్పుడు బండ నుండి నీళ్లు త్రాగడం మర్చిపోయారు. ఎర్ర సముద్రం పాయలుగా చేసి అందులో నుండి నడిపించినప్పుడు దాన్ని మర్చిపోయారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మనము దేవుడు చేసిన మేలులని తలపోసుకుంటూ మరవక దేవుని స్తుతించుటకును దేవుణ్ణి ఘనపరచుటకును కోరుకునవలెను. ఆయన నీవు నేను ఆయన చేసిన మేలులను తలపోసుకుంటూ ఆయనను స్తుతించేవారుగా ఉండాలని కోరుకున్నాడు. కృతజ్ఞులై ఉండుడి, కృతజ్ఞతా బుద్ధి కలిగి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా ఉండాలి. ఓ క్రైస్తవ నూతన నవీన ఇశ్రాయేలుగా పేరు పెట్టబడిన మనము అనునిత్యము దేవుని మేలును తలపోసుకొని దేవుని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఆయనకు మహిమ తెచ్చేవారుగా నివసించినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడైండి నడిపించునుగాక. ఆమేన్. మహోన్నతానికి స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ మీరు చేసిన మేలును తలపోసుకొని నిన్ను స్తుతించుచు నిన్ను మహిమపరచుచు ఈ లోకములో నీకు మహిమ తెచ్చే కుమారులుగా కుమార్తెలుగా సిద్ధపరచమని యేసు నామంలో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడే ఉండి దీవించునుగాక. ఆమేన్.